హాయ్ అండి, welcome to my channel అండి. ఈరోజు మన వీడియోలోను నా గురించి అలాగే మీ గురించి అందరి గురించి కలిపి ఉంటుందండి. అయితే నన్ను చాలామంది అడుగుతున్నారు. అది ఎవరో కాదండి, బయట వాళ్ళు కాదు, మా వాళ్ళే అడుగుతున్నారు.
ఎప్పటి నుంచో వీడియోలు చేస్తున్నావు కదా, నీకైనా అర్థమవుతుందా, ఎందుకు చేస్తున్నావో తెలుస్తులేదు, అందులో ఒక రూపాయి కూడా రాలేదు అని అంటున్నారండి. వాళ్ళందరికీ నేను చెప్పే సమాధానం ఈ వీడియో. అది మీలో చాలామందికి కూడా ఉపయోగపడుతుంది, వర్తిస్తుంది కూడా.
ఈ ప్రపంచంలో ప్రతి గింజ మట్టిలో పడిన వెంటనే మొలకెత్తదు. కొన్నిసార్లు తడిమట్టి అవసరం అవుతుంది, మరి కొన్నిసార్లు తగినంత వెలుతురు అవసరం అవుతుంది, ఇంకొన్నిసార్లు కాలమే ఎడారిగా మారుతుంది. అయితే చివరికి సరైన సమయం వచ్చినప్పుడు ఆ గింజ తప్పకుండా మొలకెత్తుతుంది. మన జీవితం కూడా అంతే. మనం పడే కష్టం అప్పుడే ఫలితాన్ని ఇవ్వకపోవచ్చు, మన శ్రమ వెంటనే గుర్తింపు పొందకపోవచ్చు, కానీ మన కృషి మాత్రం వృధా కాదు. అది మన భవిష్యత్తుకు భద్రత వంటిది, మనం పెట్టే పెట్టుబడి వంటిది. ప్రతి ఉదయం నిద్ర లేచి మనం కష్టపడడం, బాధలను భరించడం, అవకాశాల కోసం ఎదురు చూడడం, ఇవన్నీ కూడా మన లోపల ఉన్న శక్తిని అభివృద్ధి చేస్తుంది. మనం వేసే ప్రతి అడుగు, మనసులో పెట్టుకున్న ప్రతి ఆశయం, అలాగే మనం పట్టుదలతో కాపాడుకునే ప్రతి కళ, ఇవన్నీ కూడా ఏదో ఒకరోజు మన ముందు నిలబడి మన కష్టం అనేది వృధా కాలేదు అని తప్పకుండా నిరూపిస్తాయి. కష్టం అనేది ఒక రకమైన శ్రద్ధా ప్రక్రియ. మనలోని బలహీనతలను తొలగిస్తుంది. అది మనల్ని సహనంగా మారుస్తుంది. జీవితాన్ని అర్థవంతంగా చూడగలిగే దృష్టిని ఇస్తుంది. మనం పడే శ్రమ మనల్ని ఖచ్చితంగా మార్చివేస్తుంది. మనం ఈ రోజున సాకులు వెతకకుండా, అసమర్థులమని అంగీకరించకుండా ముందుకు సాగుతున్నాము అంటే మనం ఒక యోధులము అని గుర్తుంచుకోండి. ప్రపంచం ఎప్పుడూ కూడా వెంటనే ఫలితాలను ఆశిస్తూ ఉంటుంది, కానీ నిజమైన విజయానికి సమయం కావాలి. పూల మొక్కకి పువ్వులు పూయడానికి, ఒక చెట్టుకు పండ్లు వచ్చేదాకా ఎదగడానికి కాస్తంత ఓర్పు అవసరం. అలాగే మన కష్టానికి ఫలితం ఆలస్యమైనా అది మన విలువను తగ్గించదు.
ఏదో ఒకరోజు అది ఒక అద్భుతమైన రూపంలో మన ముందుకు వస్తుంది. మన కష్టం మౌనంగా ఉండవచ్చు, దాని ప్రయాణం ఒంటరిగా ఉండవచ్చు, కానీ దాని గమ్యం మాత్రం మనల్ని వెలుగులోనే నిలబెడుతుంది.
ఇప్పుడు
మనం పడే శ్రమని ఎవ్వరూ కూడా పొగడకపోవచ్చు, ప్రశంసించకపోవచ్చు. ఏదో ఒకరోజు అదే శ్రమ
నన్ను గొప్ప స్థాయిలో నిలబెడుతుంది అని నమ్ముతున్నాను.
నన్ను చూసి మిగిలిన వాళ్ళు ప్రేరణ పొందే రోజు ఖచ్చితంగా వస్తుంది.
నా కష్టం ఎప్పటికీ వృధా కాదు అని నాకు నమ్మకం ఉంది.
అదే నా, నీ, మనందరికీ వేసే గొప్ప పునాది, పెద్ద పునాది. ప్రతి చెమట బిందువు ఒక కథ చెబుతుంది. మనకి మనం ఇచ్చుకునే విలువే నిజమైన గెలుపు. అర్థమైందనుకుంటాను. ఒక గొప్ప యంత్రం పనిచేయాలంటే దాని లోపల కనిపించని భాగాలే ముఖ్యమైనవి. అవి తిరుగుతున్నాయో లేదో ఎవ్వరికీ కనిపించదు, కానీ అవే ఆ యంత్రం విజయానికి మూల కారణం. మన కష్టం కూడా అంతే. బయటికి కనిపించకపోవచ్చు, మన శ్రమను ఎవ్వరూ గుర్తించకపోవచ్చు, కానీ అది నిన్ను లోపల నుండి బలంగా తయారు చేస్తుంది. నీరు మరుగుతున్నప్పుడు
చినుకులు రావు, కానీ వేడి మాత్రం
పెరుగుతుంది. మన శ్రమ కూడా అంతే.
అది లోపల నిన్ను తయారు చేస్తుంది. ఒకరోజు నీ విజయపు ముంగిట్లో ఆ కష్టం
అదృశ్యమవుతుంది. ఆ రోజు వచ్చినప్పుడు మనం వెనక్కి తిరిగి చూసుకుంటే ఆ బాధలు, ఆ ఒంటరితనం, ఆ ఓర్పు ఇవే మనల్ని గొప్పవాళ్ళని చేశాయని గర్వపడతాము. మన ప్రయాణం నెమ్మదిగా సాగుతూ ఉంటే నిరుత్సాహపడవద్దు. ఎందుకంటే శాశ్వతమైన విజయానికి నెమ్మదైన మార్గమే సరైనది అవుతుంది. త్వరగా వెలిగే అగ్ని చల్లారిపోతుంది, నిజమే కదా?
అంతే త్వరగా
కానీ నెమ్మదిగా వెలిగే దీపం రాత్రంతా వెలుగునిస్తుంది. అర్థమైందనుకుంటాను. నా శ్రమను ఈ ప్రపంచం చిన్నచూపు చూస్తే చూసుకోనివ్వండి, అది నాకు తెలుసు. ఎవరికి కనిపించని నిద్రలేని రాత్రులు, దిగులుతో నిండిన ఉదయాలు, కన్నీళ్లతో గడిచిన నిమిషాలు, ఇవన్నీ నా విజయం వెనక దాగి ఉన్న ప్రేరణలు. నేను వెళ్తున్న మార్గం నాకు మాత్రమే కనిపించవచ్చు, కానీ దాని గమ్యం ఈ ప్రపంచానికి ఏదో ఒకరోజు ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఇప్పుడు నేను ఒంటరిగా ఉన్నట్లు అనిపించవచ్చు, కానీ ఏదో ఒకరోజు నా కథ ప్రపంచానికి ప్రేరణగా మారుతుంది. నన్ను చూసి నవ్విన వాళ్ళు, నన్ను చూసి నిర్లక్ష్యం చేసిన వాళ్ళంతా కూడా నా ఎదుగుదలని చూస్తూ మౌనంగా నిలుస్తారు. నా చరిత్ర రాయడానికి మునుపు బరువులు మొయ్యవలసిందే. ఈరోజు నాపై నేను విశ్వాసాన్ని కోల్పోతే రేపు నా విజయానికి నేనే అడ్డంకిగా మారుతాను. కాబట్టి నిమిషం కూడా నా శ్రమను తక్కువగా అంచనా వేయను. భవిష్యత్తు మనకు అప్పగిస్తున్న బహుమతి కోసం మనల్ని పరీక్షిస్తుంది. ఆ పరీక్షను జయించాలి అంటే ఇప్పటికిప్పుడు మనం పడే శ్రమే మన ఆయుధమవుతుంది. కాబట్టి తప్పకుండా గుర్తుంచుకోండి, మన కష్టం వృధా కాదు, మన ప్రయాణము వృధా కాదు. మన నమ్మకానికి అంతిమంగా మనమే ఫలితం అందుకుంటాము. ఆ రోజు ఖచ్చితంగా వస్తుంది. అప్పుడు తలెత్తి చెప్పగలుగుతాము, అవును నేను ఓడిపోలేదు, ఎందుకంటే నా కష్టం ఎప్పుడూ కూడా నన్ను నిలబెడుతూ ఉంటుంది అని నాకు తెలుసు. నేను పడే కష్టంపై ఎప్పుడైనా నాకు అనుమానం వచ్చినప్పుడు, నా మనసు నన్ను అడిగినప్పుడు, ఇంత కష్టపడితే ఫలితం వస్తుందా అనే ప్రశ్నపై డబ్బుగా నిలబడినప్పుడు ఒక్కసారి ఊహించుకోండి. మనం మన నమ్మకాన్ని వదిలిపెట్టి, నడక ఆపి, శ్రమను తాకట్టు పెట్టి వెనక్కి తలపెట్టే జీవితాన్ని అది నిజంగా మనల్ని సంతృప్తిపరుస్తుందా? సమాధానం లేదనే అనిపిస్తుంది. మనం పడే కష్టమే సరైన మార్గం. నిజంగా గొప్పవాళ్ళు ఎప్పుడూ కూడా తక్షణం ఫలితాల కోసం కష్టపడలేదు. వారు కాలాన్ని మించిపోయే ఆశయాల కోసం శ్రమించారు. మహానుభావులు ఎప్పుడూ కూడా జీవితంలోని ప్రతి ఓటమిని ఒక భాగంగానే చూస్తారు. ఎందుకంటే వారికి తెలుసు, ఒకరోజు వారి కష్టం వారి కోసం మాట్లాడుతుంది అనేసి. వారి విజయం వేదికలపై తమ శ్రమ మాట్లాడుతుందని, నిలుస్తుంది అని. మన కష్టం అనేది ప్రయాణంలో వర్షం లాంటిది. అది మనల్ని తడిపేస్తుంది, కొన్నిసార్లు గమ్యం కనిపించకుండా చేస్తుంది. కానీ అదే వర్షం చివరికి ఈ నేలకు రుచి చూపిస్తుంది. మన జీవితం కోసం ఒక పచ్చదనాన్ని తీసుకువస్తుంది. ప్రతి అగ్ని పరీక్ష కూడా మనలోని అపరిమిత శక్తిని వెలికి తీయడానికి ఒక అవకాశమే. మనలోని అసలు బలం మనం ఆగిపోయాక కాక, మనం అలసిపోయినప్పుడు కూడా ముందుకు సాగేదానిలోనే దాగి ఉంటుంది.
ఎంతోమంది మధ్యలోనే ఆగిపోతారు, ఎందుకంటే వారికి ఫలితాలే లక్ష్యంగా కనిపిస్తాయి. కానీ నేను మాత్రం నా ప్రయాణాన్ని ప్రేమించగలను, ఎందుకంటే నా కష్టం లక్ష్యానిదే కాదు, నా వ్యక్తిత్వానికి కూడా ఓ ఇంధనం అవుతుంది. నేను పడే ప్రతి కష్టం ఒక భవిష్యత్ కథ. అది ఒకరోజు ఖచ్చితంగా చెప్పబడుతుంది. నా జీవితానికి విజయం మాత్రమే కాదు, ప్రేరణ కావాలంటే ఈరోజు ఆ శ్రమను పట్టుదల అనే చీకటిలో జ్యోతి వేయాలి. ప్రపంచం నన్ను ఆసక్తిగా గమనిస్తుంది అన్నది కాదు, ప్రపంచం నన్ను ప్రశ్నిస్తుంది, కొంతకాలం అసహనం కూడా చూపుతుంది. కానీ నా ఫలితాలు మాత్రమే కాదు, నా ధైర్యం, నా కష్టం, నా ఓర్పు ఇవే నా ప్రపంచాన్ని మౌనంగా నిలిపివేస్తాయి. మళ్ళీ చెప్తున్నాను, నా కష్టం వృధా కాదు. ఇప్పటికిప్పుడు ఫలితం కనపడకపోవచ్చు, కానీ ప్రతి క్షణం నాకు విజయం ఘటిస్తుంది. కాబట్టి తల దించుకోను, చెమటను తుడిచివేసుకుని ముందుకు నడుస్తాను. నా శ్రమను తక్కువగా అంచనా వేసేవాళ్లను నా లక్ష్యానికి అడ్డుగా అనుకోను. వాళ్లను నా విజయానికి మెట్టులా వాడుకుని ఈ లోకంలో ముందుకు సాగిపోతాను. ఫ్రెండ్స్, ఇది ఈరోజు నేను విన్న మాటలు, చదివిన మాటలు, అనుకునే మాటలు అన్నీ కలిపి మీకు ఈరోజు ఈ వీడియోలో చెప్పడం జరిగింది. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే కనుక తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి.